ఇప్పుడు పేషెంట్ చాలామంది ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాలు, నెలల నుంచి కూడా సఫర్ అవుతుంటారు. వాళ్ళు ఎంతోమంది డాక్టర్లకు వెళ్తూ ఉంటారు. బట్ డాక్టర్ దగ్గర మనకు ఫుల్ రిలీఫ్ రాకపోవచ్చు. ఎందుకంటే అది ప్రత్యేక కారణం మనం కనుక్కొని దానికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ తీసుకుంటేనే కరెక్ట్ ట్రీట్మెంట్ అవుతుంది. ఫస్ట్ థింగ్ is మనము అంటే it is it is not difficult to treat, but కొంచెం సాధారణ ప్రాపర్ అప్రోచ్ కావాలి పేషెంట్కి. సో మనం we should go into the history of the patient, the symptoms, his mental status, his stress levels, his medications he's taking, and ఇవన్నీ మనం ఆలోచించి అన్ని రకాలుగా చూసి then you go to the basic level. First thing is reassurance. అంటే తనకు ఏమీ పెద్ద ప్రాబ్లం లేదు అని మనం చెప్తే అది సగం జబ్బు తగ్గిపోతుంది. So first is reassurance. Reassurance చేసిన తర్వాత, ఎందుకంటే మనం చెప్పినట్టు దీనివల్ల కాంప్లికేషన్స్ ఏమి ఉండవు IBS వల్ల. సో IBS ఉన్నా కానీ దాన్ని వరీ కావద్దు, నయమైపోతుంది అని చెప్పి go to the basic level. Then go for the stress level. Stress management one of the cause అనమాట, స్ట్రెస్ లెవెల్స్ కూడా. సో ఆయన యాటిట్యూడ్ ఎట్లా ఉంది, తన జాబ్ పరిస్థితి ఎట్లా ఉంది, తన ఫ్యామిలీ స్టేటస్ ఎట్లా ఉంది, house stress, emotional stress, family stress, financial, ఎన్నో రకాల స్ట్రెస్సెస్ ఉంటాయి. సో ఈ కారణాల వల్ల మనము దాని మీద ఇంటెస్టైన్ మీద ఎఫెక్ట్ అయి అవుతుంది. సో ఇవి మనం మేనేజ్ చేసుకోవాలి. అంటే మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఈ స్ట్రెస్ ఉన్నాయి కాబట్టి ఇది మీరు try to manage or try to avoid or try to minimize. ఈ కారణం వల్ల మనకు ఆ స్ట్రెస్ లెవెల్ తీసేస్తాం. ఇక నెక్స్ట్ లెవెల్ మనం ఫుడ్ గురించి చెప్తున్నాం. ఫుడ్ గురించి కూడా వస్తుంది. స్ట్రెస్ లేదు పేషెంట్కి, అన్నీ నార్మల్, స్ట్రెస్ అసలు లేదు. సో వేరే కారణాలు మనం ఫుడ్ గురించి ఆలోచించాలి. తను ఏం ఫుడ్, తను వెజిటేరియనా నాన్ వెజిటేరియనా, ఏం ఫుడ్ తీసుకుంటే తనకు ప్రాబ్లం వస్తుంది. సో ఈ డీటెయిల్గా మనము చూసుకుంటే దాన్ని దాన్ని పిన్ పాయింట్ అంటే నేరో డౌన్ అవుతుంది. అల్టిమేట్లీ చూస్తే ఒక రెండు మూడు పదార్థాలతోని మన ఆయనకి మోషన్స్ ఇలా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. సో అది లోకలైజ్ are pin point చేసిన తర్వాత మనము ఆ ఫుడ్స్ అవాయిడ్ చేస్తే మనకు అప్పుడు మనకు patient will be improving, because we know the food is a cause for the symptoms. So ఆ ఫుడ్ ప్రత్యేక ఫుడ్ అవాయిడ్ చేస్తే we can be patient be better. ఇవి కాకుండా depending on constipation or depending on motions మనకు దానికి కావాల్సిన మందులు ఇవ్వచ్చు. కాన్స్టిపేషన్కి ఏమో మోషన్ ఫ్రీ అయ్యే మందులు ఇవ్వచ్చు. నెంబర్ ఆఫ్ మోషన్స్ ఎక్కువ ఉందనుకోండి, మోషన్స్ తగ్గే మందులు ఇవ్వచ్చు. కానీ ultimately comes to basic is his personality level, his stress level, his diet level. ఇది కాకుండా then నేను చెప్పినట్టు కొంచెం స్ట్రెస్ వల్ల బ్రెయిన్తోని, వేగస్ నర్వ్తోని, ఇంటెస్టైన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో మనం we have to give something which acts on the brain also, which acts on the intestine nerves also. So దీనికి కొంచెం యాంటీ డిప్రెసెంట్ కానీ అది ఇవ్వాల్సి వస్తుంది. సో ఇవన్నీ రకరకాల పేషెంట్ బట్టి, పేషెంట్ సిమ్టమ్స్ బట్టి, డ్యూరేషన్ బట్టి, తన బ్యాక్గ్రౌండ్ స్టేటస్ బట్టి ఏ రకంగా మందులు వాడాలో is depends on individual patient.